శ్రీః ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అనుకృత్యాది అధికరణంలో భాగం మూడుగా చెప్పుకుంటున్నాం. ఇక్కడ అను అనుకృతి అంటే అనుకరణం అని అర్థం. ఇక్కడ అనుకృతి అధికరణం అంటే అనుకరణ అనుసరించి ప్రకాశించడం అని. అట్లా ప్రకాశించడం అనేది ఒక ప్రాజ్ఞుణ్ణి గ్రహిస్తేనే కుదురుతుంది. ఒక ప్రాజ్ఞాత్మ అనేది కాంతిస్వరుడు కాంతిస్వరూపుడు, సత్యసంకల్పుడు. సూర్యాదులు ఒక తేజోధాతువును అనుసరించి ప్రకాశిస్తున్నాయంటం కా ప్రసిద్ధం కాదు. తేజోధాతువులైన సూర్యాదులు ఒక సమంగా అవటం వల్ల ప్రకాశిస్తున్నా దాన్ని అనుసరించి ప్రకాశించిన దాన్ని తే తేజోధాతు యొక్క అపేక్ష వాటికి ఏమీ ఉండదు. అంటే ప్రకాశిస్తుంది కాబట్టి అను అనుసరించినట్టు కాదు. దీపం ఒక దీ దీపం అనేది మరొక దీపాన్ని అనుసరించి దాని మీద ఆధారపడి ప్రకాశించదు కదా. అంటే అలా అనుకరి అనుకరించడం సమాన స్వభావం కలవాడి మధ్యనే ఉంటుంది అని చెప్పి అది అలా చెప్పడం కూడా యుక్తం కాదు అంటున్నారు. మళ్ళీ ఇలాంటి నిశ్చితమైన ఒక నియమం అంటే ఏదీ లేదు. ఇలా అనుకరణం ఇలా వేరు వేరు స్వభావం కలవాట్లో కూడా కుదురుతుంది. ఎట్లా అనగా ఒక కాల్చబడిన ఒక ఇనపగుండు అగ్నిలో వేసి కాల్చితే ఆ కాల్చినప్పుడు ఆ అగ్ని ఆ అగ్ని అనుసరించి అది కూడా అలాగే అగ్నిలానే కనిపిస్తుంది కదా. అట్లనే నేల మీద ఎగురుతున్నది ఆకాశంలో అనుసరించేలా ఎగురుతుంది కాబట్టి ఇట్లా అనుకరణ అనేది ఒక ప్రకాశాన్ని సూచిస్తుంది. సూర్యాదులన్నీ కూడా ఆ తేజస్సు మూలంగానే భాసిస్తున్నాయని చెప్పటం ఒక ప్రాజ్ఞాత్మకం అంటే జ్ఞానరూపమైన ఆత్మను సూచిస్తుంది. ఇట్లా ప్రాజ్ఞాత్మను దేవతలు జ్యోతిష్యులకు కూడా జ్యోతిస్సు అని, ఆయుస్వరూపమని, అమృతమని ఆ బ్రహ్మను ఉపాసిస్తున్నారు ఉపాసిస్తున్నారు అని చెప్తున్నారు. కాబట్టి తేజస్సు మరొక తేజస్సు చేత ప్రకాశిస్తుందని చెప్పటం అప్రసిద్ధమని ఇక్కడ విరుద్ధం కూడా అని, తేజస్సు చేత మరొక తేజస్సు అణిచివేయబడుతుందా ఏంటి అని క్వశ్చన్ అడిగారన్నమాట. ఇప్పుడు దానికి సమాధానంగా మనం చెప్పుకుంటున్నాం. అథవా ఇతి లేదా దానివల్ల ప్రకాశించటం కేవలం శ్లోకంలో చెప్పబడిన సూర్యాదులకే కాదు, మరేమనగా సర్వమిదం ఇదంతా అని ఫలానా అని కాకుండా చెప్పడం చేత నామం రూపం పని పనికి సాధనం ఫలం ఏత ద్రూపమైన సమస్త జగత్తు యొక్క ఏ అభివ్యక్తి ప్రకాశించటం కనబడటం కలదో కలదో అది బ్రహ్మరూపమైన జ్యోతిస్సు యొక్క ఉనికిని బట్టి కలిగేదే. లోకంలో ఉన్న సకల రూపాల అభివ్యక్తి సూర్యాది జ్యోతిస్సుల ఉనికిని బట్టి ఎట్లు కలుగుతున్నదో అట్లే ఇది కూడా. అందుచేత సర్వశబ్దానికి సూర్యాదులు అనే సంకుచితార్థం చెప్పకుండా సకల పదార్థజాతము అని అర్థం చెప్పి దాని భావం దేనివల్ల కలుగుతున్నదో అది అని ఈ వాక్యానికి అర్థం చెప్పాలి. అది బ్రహ్మయే అని భావం, బ్రహ్మనే గ్రహించాలి అనటానికి మరొక హేతువును చూపుతున్నారు. నేతి నతత్ర సూర్యోభాతి అనే వాక్యంలో తత్ర అని సర్వనామ శబ్దం ప్రయోగించి ప్రకృతమైన దానిని గ్రహించాలి అని చూపుతున్నారు. ఇక్కడ యస్మిన్ ఓతం ఇత్యాది వాక్యంలో బ్రహ్మ ప్రకృతమైనది. ఈ వాక్యం తర్వాత హిరణ్మయే విదుహు అని మరొక వాక్యం ఉంది. జ్యోతిర్మయమైన ఆనందమయ కోశంలో నిర్మలము అవయవశూన్యము అయిన బ్రహ్మ ఉన్నది. అది పరిశుద్ధమైనది. జ్యోతిష్యులకు జ్యోతిస్సు, ఆత్మవేత్తలు దానినే తెలుసుకొనుచున్నారు అని దీని అర్థం. ఆ జ్యోతిషాం జ్యోతిస్సు ఏది అన్నప్పుడు నతత్ర సూర్యోభాతి అనే మాట బయలుదేరింది. అందుచేత ఇది బ్రహ్మ ప్రకరణంగాన ఈ వాక్యంలో చెప్పినది ప్రాజ్ఞాత్మయే అని భావం. ఇక్కడ చదివి చదివింది ఏంటి చెప్పుకుందాం ఒకసారి. ఇక్కడ ప్రకాశించడం అనేది కేవలం ఇక్కడ శ్లోకంలో సూర్యాదులకే కాదు, ఇదంతా ఒక ఫలానా అని కాకుండా చెప్పడం చేత ఒక నామం, రూపం, పని, పనికి సాధనం, ఫలం, ఏ ఒక రో ఇవన్నీ సమస్తం కూడా ఈ సమస్త జగత్తు అంతా కూడా ప్రకాశించడం, కనబడటం అదంతా కూడా ఒక బ్రహ్మరూపమైన జ్యోతిష్ యొక్క ఉనికిని బట్టే కలిగేదే. కాబట్టి ఒక లోకంలో ఉన్న సకల రూపాలు కూడా సూర్యాది జ్యోతిస్సులు ఉనికిని బట్టి కూడా ఎట్లు కలుగుతుందో అట్లే ఇది కూడా సర్వశబ్దానికి కూడా సూర్యాదులనే ఒక సం సంకుచితంగా చెప్పకుండా సకల పదార్థ జాతమని అర్థం చెప్పి దాని భావం దేనివల్ల కలుగుతుందంటే ఈ వాక్యానికి అలా అర్థం చెప్పాలి. అది ఏమని? అది బ్రహ్మయే అని భావం అని ఒక బ్రహ్మనే గ్రహించాలి. మరొక హేతువును చూపుతున్నారు అనటానికి ఒక తత్ర అనే సర్వనామ శబ్దం ప్రయోగించి ఒక ప్రకృతమైన దాన్ని గ్రహించాలని చూపుతున్నారు. కాబట్టి ఇక్కడ బ్రహ్మ ప్రకృతమైనదని ఇక్కడ మళ్ళీ ఆ వాక్యం తర్వాత మళ్ళీ మరో వాక్యంలో ఏముంది? జ్యోతిర్మయమైన ఆనందమయ కోశంలో ఒక నిర్మలము అవయవ శూన్యము అయిన బ్రహ్మ ఉన్నదని, అది పరిశుద్ధమైనదని, జ్యోతిష్యులకు జ్యోతిష జ్యోతిష్ అని ఆత్మవేత్తలు దాన్నే తెలుసుకుంటున్నారని దీని అర్థంగా చెప్తున్నారు. కాబట్టి ఇట్లా జ్యోతిష జ్యోతిష్ అంటే అలా ఏదన్ అది అలా అలా అన్నప్పుడు అలా జ్యోతిషాన్ జ్యోతిష్ అని ఏది అన్నప్పుడు మనం ఏం ఏం బయలుదేరిందని చెప్పాలి?
జ్యోతిష్యులకు కూడా జ్యోతిష్ అని చెప్పాలి కాబట్టి ఇది ఒక బ్రహ్మ ప్రకరణం కాబట్టి బ్రహ్మ ప్రకరణంగానే ఈ వాక్యంలో చెప్పిందని ఒక ప్రాజ్ఞాత్మయ అనే భావంగా చెప్పుకోవాలని చెప్తున్నారు. ఇంకా వివరంగా రేపు ఇంకా చెప్తారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అనుకృత్య అధికరణంలో మూడో భాగంగా చెప్పుకున్నాం.